వినపడట్లేదు సౌండ్ వినపడాలి.
సార్ కూడా గర్వపడతాడు. మా అడిషనల్ ఎస్పీ సంజీవరావు సార్ కూడా ఈ దేశభక్తి విషయానికి వచ్చినా ఏది తీసుకున్నా కానీ చదువును మించినటువంటి లేదు కనుక ఈ రోజు మీరు ఎంత ఆడతారో ఆడండి, ఎంత దుంకుతారో దుంకుండి, ఎంత ఎల్లాడతారో ఎల్లాడండి. ఆ ఎల్లాట లోపల కూడా ఒక చైతన్యం తీసుకురండి. రేపటి నుంచి మీరు ఆలోచన చేసుకోవాలి ఏంటంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ వచ్చింది అనుకో, ఇక దేవుళ్ళ దగ్గర కూర్చుంటారు, దేవుడా ఇక నేను ఫస్ట్ నుంచి నా జీవితంలో ఈ చెడు వ్యసనాలు అన్ని కూడా బంద్ చేస్తా, పొద్దున నాలుగు గంటలకు లేస్తా, రామకృష్ణ రెడ్డి సార్ చెప్పింది తింటా, కులకర్ణి సార్ చెప్పింది తింటా, మా రవి సార్ చెప్పింది తింటా, మా నరసింహారెడ్డి సార్ చెప్పింది తింటా, మా డేవిడ్ సార్ చెప్పింది తింటా అనేటువంటి దాని మీద ఆ దేవుళ్ళ ముక్కోటి దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తారు. దేవుళ్ళు కూడా ఆశ్చర్యపోతారు, నిజంగా ఎస్వి కళాశాల విద్యార్థులు మారిపోయారు అనేటువంటి దాని మీద ఆలోచన చేస్తారు. కానీ ఒకటి కోరుతున్న ఏంటంటే దేవుళ్ళు కూడా మిమ్మల్ని గౌరవించాలంటే మీరు పుస్తకాలు తెరవండి, మీ అంతా మీరు చదవండి. మీరు ఏం చేయకున్నా కానీ ఉన్న దేవుళ్ళందరూ కూడా మీకు ఆశీర్వదించేటువంటి విద్యార్థులు కావాలంటే మీరు మేల్కోవాలనేటువంటి కార్యక్రమం ఇది అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటా. లేకపోతే మనకేమైతే ఈరోజు మనం చూస్తున్నాం, ఎక్కడ లేనటువంటి యువతరం, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి యువతరం ఈరోజు భారతదేశంలోది అందరికీ కళ్ళు ఓరుస్తలేవు, పక్కకున్న చైనా కోరుస్తలేవు, బంగ్లాదేశ్ కోరుస్తలేవు, పాకిస్తాన్ కోరుస్తలేవు, అమెరికా లాంటి దేశాలు కోరుస్తలేవు. ఈ దేశం లోపల ఎట్లా చిచ్చు పెట్టాలి, ఎట్లా అది, అది ఏదో ఒక రకంగా కుట్రలు చేయాలి, కుతంత్రాలు చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. కానీ నేను ఈరోజు చెప్తున్నా ఏంటంటే భారతదేశంలో పుట్టిన ప్రతి యువత, మన సంగారెడ్డి ప్రతి యువత, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి యువత దేశం కోసం ప్రాణం ఇచ్చేటువంటి యువతనే మన సంగారెడ్డి యువత అనేటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి మీకు అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాను విషయాన్ని కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటాం. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు యువతరం తొందరలో ఉండే చెడిపోయేటువంటి ప్రమాదం ఉంది కనుక ఆ ప్రమాదం నుంచి మీరు బయటపడాలంటే మనం ఒకసారి సొంచాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటాం. ఇంటర్మీడియట్ రాగానే.